కలియుగ వెంకటేశ్వర స్వామి ఇప్పుడు మన విశాఖ సాగర తీరంలో సువిశాల ప్రాంతంలో కొలువైన రుషికొండ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం అండి. ఈ క్షేత్రానికి మేమైతే శ్రీవారి సేవ కోసమని వెళ్ళామండి. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం నిర్మించబడిందండి. సుమారు 40 అడుగుల ధ్వజస్తంభం అండి. విశాఖ సాగర తీరాన కొండపై వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. అందమైన శిల్పకళతో 7 అడుగుల స్వామి మూల విరాట్ అండి. ఇటు అటు అమ్మవార్లు. సుమారు 10 ఎకరాల విస్తీర్ణంతో నిర్మించబడిందండి. మేమైతే సేవకైతే వెళ్ళామండి. శ్రీ మహాలక్ష్మి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి ఇది. ఈ రిషికొండలో శ్రీనివాసుని ఆలయం చాలా అందమైనదండి. సాగర తీరాన ఇటు ఒక పక్క చూస్తుంటే సముద్రం ఆకాశం కలిసినట్టుగా కనిపిస్తుందండి. మేమైతే సేవకి వెళ్ళామండి. అక్కడ భోజనాలు ఏమి ఉండవని చెప్పేసి ఎవరి బాక్స్ వాళ్ళే కొద్ది కొద్దిగా రైస్, ఎవరికి తోచినట్టు పులిహోర, కొంతమంది ఎవరికి ఏది తోస్తే అది పట్టుకుని వెళ్ళిపోయామండి. మేము 12 నుంచి 4 వరకు అండి మా సేవా టైము. మేమైతే వెళ్ళి కాసేపు మేము రిపోర్టింగ్ అయ్యాక మేము తీసుకెళ్ళిన బాక్సులు అయితే తిన్నామండి. తినేసాక ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర సేవ చేసామండి. సేవ తదనంతరం స్వామివారి దర్శనం కూడా తీసుకున్నామండి. ఇంకా సేవ చేసే టైంలోనే విష్ణు పారాయణం కూడా చేసామండి. ఒక దగ్గర కూర్చొని విష్ణు సహస్రనామం, లలిత లక్ష్మీ అష్టోత్తరం చదివామండి. చదివినాక గ్రూప్గా ఒక ఫోటో తీసుకోమన్నారండి రిపోర్టింగ్ చేయడానికి. గ్రూప్ ఫోటో తీసుకున్నామండి. గ్రూప్ ఫోటోలు తీసుకున్నాక స్వామికి మళ్ళీ పునర్దర్శన ప్రాప్తం కల్పించమని వేడుకున్నామండి. మాకైతే 4 వరకేనండి సేవ. తర్వాత వేరే బ్యాచ్ వచ్చారండి. వచ్చిస్తే ఇంకా మేము ఇంటికైతే వచ్చే.